జపంలో కూడా మూడు రకాలు ఉన్నాయండి. వాచక జపము, ఉపాంశు జపము, మానసిక జపం అని చెప్పి మూడు రకాలు ఉన్నాయి. వాచిక జపం కంట ఉపాంశు జపం గొప్పది, ఉపాంశు జపం కంట వెయ్యి రెట్లు గొప్పది మానసిక జపం. వాచిక జపము అంటే ఈ ఇది తిప్పు, ఇది ఏం చేస్తారంటే పైకి చెప్తూ ఉంటారు, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ ఇలాగే చెప్తూ ఉంటారు. ఓం ఇప్పుడు సాయి, సాయిరామ్ ఇలాగే చెప్తారు కదా పైకి, అవి వాచిక జపం పైకి చెప్పేది. దానికంటే వెయ్యి రెట్లు గొప్పది ఉపాంశు జపం. ఉపాంశు జపము అంటే శబ్దం బయటికి రాదు, పెదాలు కదులుతూ ఉంటాయి, దాన్ని ఉపాంశు జపము అంటారు. శబ్దం బయటికి రాదు. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీరామ, ఓం శ్రీకృష్ణ, శబ్దం బయటకు వస్తుంది కదా. కానీ ఉపాంశు జపంలో శబ్దం బయటికి రాదు, పెదాలు కదులుతూ ఉంటాయి, కానీ లోపలే అనుకుంటూ ఉంటారు. మానసిక జపం అంటే ఇంకేముండదు, జపమాలు ఏముండవు, హాయిగా కళ్ళు మూసుకుంటారు, మనసులోనే వాటిని జపిస్తూ ఉంటారు. అంటే అక్కడ మనసు పనిచేస్తుంది, గుర్తెట్టుకోండి. కళ్ళు మూసుకుంటారు, ఏ శబ్దము ఉండదు, కానీ మనసులో అనుకుంటూ ఉంటే మనసు పనిచేస్తుందా చేయదా? జపము అంటే మనసును ఉపయోగించి చేసేది, గుర్తెట్టుకోండి.